బోండాకి కాయకి తేడా ఏంటో తెలుసా అండి మీకు? నాకైతే అసలు తెలియదండి. ఇంకా చిన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ పచ్చగా ఉంటే బోండము, ఇంకా ఎండిపోతే కాయ అన్నట్టుగా ఉండేది. అయితే బాగా గాలి అయితే వచ్చిందండి సాయంత్రం. ఆ గాలికి ఒక కాయ అయితే పడిపోయిందండి. పడిపోయిన కాయని తీసుకొచ్చి ఇంకా కొట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎంత గట్టిగా కొట్టినా, నా దగ్గర ఉన్న బలం మొత్తం పెట్టేసి కొట్టినా కానీ అస్సలు అంటే అసలు అవ్వట్లేదు. ఇంకా కొంచెం అంటే కొంచెం కూడా రావట్లేదండి. ఇంకా నా వల్ల కాదనేసి ఇంకా మా డాడీకి చెప్తే మా డాడీ అయితే కొట్టేసి కొడుతున్నాడు. కానీ అది చూడగానే చెప్పాడండి, కొబ్బరి కాదు, కొబ్బరి బోండం కాదు, అది కాయ అని. అది కాయ అవ్వడం వల్ల కొన్ని నీరు వచ్చాయండి. బోండం అయితే నిండుగా వచ్చేది, కాయ కాబట్టి కొన్ని వచ్చాయండి. ఇంకా కొబ్బరి అయితే వెళ్ళింది. కొబ్బరి అయితే టేస్ట్ చేశానండి. మరీ స్వీట్గా లేదు, అలా అని మరీ సప్పగా లేదు. ఇంకా కొబ్బరి నీళ్ళు తాగేసి కొబ్బరి అయితే తిన్నానండి. మీకేమైనా డిఫరెన్స్ తెలిస్తే కామెంట్ చేయండి ఎలా కనుక్కోవాలో. ఇంకా పెద్దవాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది కదండి. ఇది వచ్చేసి కాయ అండి, దేవుడికి కొబ్బరికాయ కొట్టే స్టేజ్ అన్నమాట. బోండం స్టేజ్ అయితే అయిపోయిందండి. ఇంకా అందుకే అదైతే అస్సలు రావలేదు. ఇంకా కొబ్బరికాయ లాగా పీచులాగా తీసి కొట్టి ఇంకా నీళ్ళు తాగేసి ఆ కొబ్బరి అయితే తిన్నామండి. వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you for watching. Bye.